మగవారు రాత్రిపూట పొరపాటున కూడా ఈ ఐదు పనులు చేయకూడదు. హిందూ మతం ప్రతి వస్తువుతో సంబంధం ఉన్న శుభ మరియు అశుభ ఫలితాలతో వ్యవహరిస్తుంది. ప్రతి పనిని సరైన సమయంలో చేస్తే ఆ పనికి తగిన ఫలం లభిస్తుందని నమ్మకం. అలాగే తప్పు చేయడం వల్ల ప్రాణాలకు కూడా ప్రమాదం ఏర్పడుతుంది. చాలా మంది వ్యక్తులు తమ దైనందిన జీవితంలో ప్రతికూలత, పేదరికాన్ని ఇంటికి తీసుకువచ్చే పనులు చేస్తారు. అలాగే తాము చేస్తున్నది పెద్ద తప్పు అని కూడా వారికి తెలియదు. కాబట్టి రాత్రిపూట పురుషులు చేయకూడని జ్యోతిష శాస్త్రంలో వ్రాయబడిన ఐదు విషయాల గురించి ఈ రోజు మీకు చెప్పబోతున్నాం. లేదంటే వారి జాతకంలో ఉన్న గ్రహాలు ప్రభావితం కావచ్చు. ఇది కాకుండా వారు జీవితంలో సమస్యలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఈలలు వేయడం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు రాత్రి పూట ఈల వేయకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూలత ఉంటుంది. ఫలితంగా వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించడం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయడం వల్ల వారి ఆరోగ్యం దెబ్బతింటుంది. గోరు కట్ చేయడం. పురుషులు ఎప్పుడూ రాత్రిపూట గోళ్లను కత్తిరించకూడదు. సూర్యాస్తమయం తర్వాత గోళ్లు కత్తిరించే వారికి దురదృష్టం పెరుగుతుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. పెర్ఫ్యూమ్ కొట్టడం. పవిత్ర గ్రంథాల ప్రకారం పురుషులు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత పెర్ఫ్యూమ్ లేదా పెర్ఫ్యూమ్ ధరించి బయటకు వెళ్లకూడదు. లేకుంటే వారు సంచరించే ఆత్మలచే ప్రభావితం కావచ్చు. శ్మశాన వాటికకు వెళ్లవద్దు. రాత్రి మధ్యాహ్నం రెండు మరియు మూడు గంటల మధ్య ఏ యాత్రికుడు శ్మశాన వాటికను దాటకూడదు. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు ప్రభావం చూపుతాయి. అలాగే పురుషులు రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయకూడదు, ఆలస్యంగా నిద్రపోకూడదు. మద్యం సేవించడం, ఇతర చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. దీని వలన మీ ఆరోగ్యం ప్రతికూలంగా ప్రభావితం కాదు. మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.